ఒకవైపు దుల్కర్, ఒకవైపు రానా, ఒకవైపు Samuthirakani గారు, ఒకవైపు భాగ్యశ్రీ. ఈసారి అవార్డు ఎవరికి కావాలో తెలియక జ్యూరీ అంత జుట్టు పీక్కుంటుందని చెప్పి ఒక కామెంట్ చూశాను.
అంటే మేల్ అవార్డు ఆయనకి వెళ్తుంది, ఫీమేల్ అవార్డు ఈవిడికి వెళ్తుంది.
అవును, మరి మీకు
నేను కనీ గారు పక్క నుంచి కూర్చొని చూస్తాం, మేమిద్దరం కొట్టుకుంటాం, సపోర్టింగ్ యాక్టర్ ఎవరికి వస్తుందని కొట్టుకుంటాం నాకు తెలిసి. వీళ్ళిద్దరే మాత్రం గ్యారంటీ.
Samuthirakani గారు కూడా ఉన్నారు.
అయ్యో ఆయన అద్భుతం అండి. అంటే ఆయన లేరు కాబట్టి ఫస్ట్ ఆయన గురించి మాట్లాడతాం. ఆయన ఎంచుకున్నప్పుడు ఒక దుల్కర్ గారు ఒక మాట అన్నారు, ఈ క్యారెక్టర్ ఎవరు చేస్తారో కానీ నేను చూసిన వెంటనే ఆయన నాకు గురువులాగా అనిపించాలి, అలాంటి ఒక వ్యక్తే కావాలి, ఎలా చేస్తారంటే సార్ ఫస్ట్ Samuthirakani గారు అనుకోవడం జరిగింది. ఆయనకి సెల్వా కథ చెప్పడం ఆయనకి చాలా నచ్చింది కథ. అండ్ మేము తీసే చాలా రోజుల ముందు చెప్పాము ఆయనకి, సార్ ఇలాంటి ఒక కథ అని. ఆయన మమ్మల్ని తోస్తూ ఉండేవాడు, ఏంటి ఇప్పుడు మొదలు పెడుతున్నావు, ఇప్పుడు మొదలు పెడుతున్నావు ఈ సినిమా తర్వాత. అండ్ ఆయన ఫస్ట్ టైం ఆ లుక్లో వచ్చినప్పుడు నిజంగా అంటే ఆయన అందరూ అయ్యా అని పిలుస్తుంటే అండ్ ఆ సెట్ మీద అలానే పిలవడంతో కంటిన్యూ, నాకు తెలిసి అలానే కంటిన్యూ అవుతామేమో లైఫ్ కూడా.